3 నెలలకా, ఇది మామూలుగా నెలవారీనే పడతాయి సాధారణంగా, లేదా ఏడాదికోసారి వచ్చే నిధులు ఇవి ఉంటాయి.
అవును. హ్మ్. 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 అవును.
అవన్నీ ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలలో పడాలి.
హ్మ్.
పడి అక్కడ పని జరుగుతుంది అనుకోండి, అప్పుడు స్వేచ్ఛ కంటిన్యూ అయినట్టు.
అవును. హ్మ్.
ప్రస్తుతం ఆలోచన బాగుంది, ఆయన సమీక్ష ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏమైపోయినాయి ఆ డబ్బులన్నీ? jagan ఏమన్నా తీసుకుపోయి తిన్నాడా?
హ్మ్.
కాదు.
అవును.
అక్కడున్న కరెంటు బిల్లులు చెల్లించుతా సరిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లులు చెల్లిస్తూ వీళ్ళ డబ్బులు వీళ్ళకి రావాలి.
హ్మ్.
అది చేయగలిగితే లైఫ్ లాంగ్ మార్పు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే సివిల్ సప్లైస్ ఆయన మంచి నిర్ణయం తీసుకున్నారు, సమీక్షలు, ఆ కొలతలు తేడా రాకుండా ప్లస్ కొత్త వెరైటీస్ కొనాలన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. యాడ్ చేయాలి.
అది రేపు పొద్దున వచ్చినాయి అనుకోండి ఇళ్ళ దగ్గరికి, హ్యాపీనే కదా అవి.
హ్మ్. హ్యాపీ. అవును.
అట్లాగే అవి దాంట్లో వచ్చేటప్పటికి అదనంగా కొన్ని పప్పు, ఉప్పు ఇవి కూడా ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్. కందిపప్పులు.
Very good.
హ్మ్.
మెయిన్ ఇంకొకటి ఏం కావాలి సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటిది, ఇప్పుడున్నటువంటి వాటికి తోడు మధ్య తరగతికి కూడా సివిల్ సప్లైస్ని చేర్చగలిగారు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మధ్య తరగతి వచ్చేటప్పటికి ఏమి అందట్లేదు, వాళ్ళకు కూడా చేశారనుకోండి ఆయన మార్క్ అది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే మధ్య తరగతికి సంబంధించి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి బియ్యం రూపాయికి ఇచ్చారు, మధ్య తరగతి 10 రూపాయలు తీసుకో, సన్న బియ్యం 20 రూపాయలు తీసుకో, సన్న బియ్యం నిన్ను గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.